కరీంనగర్ జిల్లా ఈ రోజు జమ్మికుంట అంబేద్కర్ చౌక్ లో సీనియర్ వకీల్ మొలుగురి సదయ్య ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహంకు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జమ్మికుంట మున్సిపాలిటీ కమిషనర్ మహమ్మద్ ఆయుస్, జమ్మికుంట వ్యవసాయ market vice chairman Erram Satish Reddy, Jammikunta మాజీ జెడ్పీటీసీ అరకుల వీరేశలింగం, కాంగ్రెస్ డీసీసీ ప్రధాన కార్యదర్శి గూడెపు సారంగపాణి, అంబేద్కర్ సంఘం నాయకులు పాత సత్యం, వ్యవసాయ market director Surya, youth Congress మండల అధ్యక్షులు బూడిగే శ్రీకాంత్, నాయకులు ప్రభుదాస్, చంద్రగిరి శ్రీనివాస్ ప్రతి ఒక్కరికి లింగ భేదం లేకుండా ఓటు హక్కు అనే ఆయుధాన్ని కల్పించడం జరిగింది. అంబేద్కర్ బోధించు, సమీకరించు, పోరాడు అనే సూక్తి ద్వారా ప్రజలను చైతన్యపరిచారు.
రాజ్యాంగ నిర్మాణ కర్త బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మున్సిపల్ కమిషనర్ గారు, అదేవిధంగా నాయకులకు అందరూ కూడా సందర్భంగా నా యొక్క జైభీం. ఈరోజు రాజ్యాంగ బద్ధంగా రిజర్వేషన్లకు కానీ, ఇవాళ పోలీస్ వ్యవస్థ కానీ, ఏదే కానీ అలా రాజ్యాంగబద్ధంగా.
ఈ యొక్క కులయక్ష కులయక్షపై పోరాటం చేస్తూ.
విధానాన్ని కొనసాగిస్తూ భారత రాజ్యాంగాన్ని వర్ధిల్లేలాగా ముందుకు తీసుకుపోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
రాష్ట్రంలోని ఒక మారుమూల గ్రామంలో పుట్టి మరి అంటరాని పుట్టిన నాటి నుండే, చిన్నతనం నుండే అంటరాని తనం కుల వివక్షకు గురై ఎక్కడైతే నీరు తాగడం కోసం కూడా తాగడానికి నీళ్లు కూడా ఇవ్వని పరిస్థితి నుండి ఇవాళ అంచెలంచెలుగా ఎదిగి దేశ దశ దిశను మార్చడం కోసం ఎన్నో దేశాల యొక్క.
గౌరవ పెద్దలు మున్సిపల్ కమిషనర్ గారు, ప్రస్తుత మన ప్రథమ పౌరులు వారు, సీనియర్ నాయకులు అందరం కలిసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగిందని చెప్పి చెప్పడం జరుగుతూ ఉన్నది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆర్థిక సమానత్వము, అలాగే.
న్యాయము జరుగుతుందంటే అతని యొక్క రాజ్యాంగం వల్లనే. ఇప్పుడు ఒకప్పుడు ఎస్సీ ఎస్టీ వాళ్ళు చాలా చిన్న చూపు చూసేవారు. కానీ అతని రాజ్యాంగం రాసిన తర్వాత అతను ఇచ్చినటువంటి ప్రతి పౌరునికి సమాన హక్కు అని కలిగించడం వల్లనే ఇప్పుడు అందరూ స్వేచ్ఛగా ఒక ప్రజల్లో ఆ ప్రతి కుల మత తేడా లేకుండా పిలవడం జరుగుతుంది. కానీ అతను ఆ రాజ్యాంగం రాయకపోతే ఇప్పుడు ఎస్సీ ఎస్టీ.